బాబు ఓ ఫుల్ స్కాచ్ పెట్టరామా హలో ఐ నువ్వేండి ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో అయిపోతున్నావు వేరెవర్ యూ గోస్ అవర్ నెట్వర్క్ ఫాలో హత్య తాగే అలవాటు ఉందా అప్పుడప్పుడు లైట్ గా బీరేస్తానండి మరి ఇప్పుడు స్కాచ్ ఫుల్ చెప్పావు అంటే సొమ్ము ఒకటే సోకు ఒకటే కదా ఎన్నాళ్ళు నాకు ఉద్యోగం రాగానే నిజం చెప్పేస్తానండి ఫుల్ తాగేయగలవా అవి బాబు చచ్చిపోతాను అయితే నేను కంపెనీ ఉన్నా నీకు బిల్లు ఎస్ చేస్తున్నప్పుడు కంపెనీ ఎవడెత్తాయంటే ఇచ్చుకో హలో సార్ హలో సునీల్ ఎక్కడున్నావు నేను సీసా పబ్బలో ఉన్నాను సార్ అంతకుండా ముందే కూర్చొని మందు కొడుతున్నాడు సార్ అలాగా పది నిమిషాల్లో వచ్చేస్తున్నాడు ఓకే సార్ ఈ లోపు నేను లైట్ గా ఆఫ్ ఆర్డర్ ఇచ్చుకోవచ్చా సోడా ఏం కర్మ స్కాచ్ కూడా బిల్లు నేను పే చేస్తాను ఓ థ్యాంక్ యూ సార్ ఓకే మనం క్లాస్మేట్స్ కాకపోయినా క్లాస్మేట్స్ అయిన శుభ సందర్భంలో ఏం చదువుకున్నావు డిగ్రే ఏ ఉద్యోగం అనుకు అప్లై చేసావ్ మేనేజర్ పోస్ట్ కోసం కాకపోతే లోకల్ ప్రిఫర్ చేయట్లా ఓన్లీ ఇన్ అమెరికా నువ్వేం చేస్తుంటావు సంపుతుంటావ్ ఓ ఓహో దో ఆన్లైన్ చంపుతుంటావా అంటే మున్సిపల్ కార్పొరేషన్ లో జాబ్ అన్నమాట మంచి ఏదైనా చెప్పొచ్చుగా ఎక్కడ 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 సునీల్ సునీల్ ఎక్కడ అంత కొడ ఎక్కడ పార్పేడ్ సార్ కొర్పేడా సార్ మీరు వచ్చే ముందు జీప్ మీద సైరన్ వేసుకుంటూ వచ్చారా అవును సైరన్ లేకపోతే పోలీసు జీప్ అవుతుంది సైరన్ అంటే అంత కూడా ఎక్కడ ఉంటాడు సార్ పారిపోయాడు ఓహో ఎంత మిస్టేక్ జరిగిపోయింది ఇప్పుడు ఏమిటి చేయడం బిల్లు కట్టడం ఎవరిది మీరు అంతకుండా చూసారా వీడు సరే అండి వాడు అసలు ఆ మంటలు చూసుంటాడా చూడకుండా చూసామని చెప్పాల్సిన అవసరం సరే అయితే చెప్పు అంత కూడా ఎలా చంపాడు

సునీల్ చాలా సునీల్ నీలో ఆ మాత్రం కాని పెడుతుంటే మిగతా దీన్ని నేను చూసుకుంటాను ఆ మీరు తర్వాత చూసుకుందరు గాని ముందు ఈ బిల్లు చూసుకోండి చూసేదంటే కట్టేస్తాము ఈ బిల్లు ఐదు వేలు వచ్చింది ఐదు వేల అంత మన దగ్గర లేవే ఇప్పుడు మెళ్ళో చేయనుందిగా ఓహో థ్యాంక్స్ రా సమయాన్ని గుర్తు చేసావు

చీరలు సర్దుకుంటుంటే అలిగి వెళ్ళిపోతున్నారేమోనని నేనెందుకు వెళ్ళిపోవాలి ఆయనకి బోల్డ్ అంత కట్నం ఇచ్చి కొనుక్కున్నాను అంటే క్షమించే సర్దుకుపోతారా చిన్నంత క్షోభ పెట్టిన వాడిని క్షమించే ప్రసక్తే లేదు మరి ఏం చేస్తారు అతను మిఠాయి కొట్టు పెడితే నేను సూపర్ మార్కెట్ పెడతాను అమ్మా అంటే ఎవరు ఏ సీత సావిత్రి సి పార్వతి డి సరస్వతి మీ అమ్మ ఆల్ ఆల్ ఇన్ నేనే ఆదిపరాశక్తిని ఎప్పుడు ఇందులో ఉన్నాయి చెప్పవేంటమ్మా ఉన్నవి చెప్పడం కాదురా చూసినవే చెప్పాలి మీ అమ్మ ఎలాంటి ఆదిపరాశక్తో చూపిస్తాను అమ్మా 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 ఎప్పుడు వచ్చాడా ఎందుకు వచ్చావని అడగలేదు సరే ఎందుకు వచ్చావు చేసిన తప్పు తెలుసుకొని బిడ్డలకి తప్పు చేసే హక్కుంది క్షమించే బాధ్యత మనకుంది ఆవేశంతో వెళ్ళిపోయిన ఆలోచనతో తిరిగి వచ్చేసాడు రా నాన్న థ్యాంక్స్ కొంచెం ఉంది ఒక కాఫీ అలాగే నాన్నా బయ్ నేను ఒకరినొకరు ఇష్టపడ్డా మీరు పెద్ద మనసు చేసుకొని నాకు అంత పెద్ద మనసు లేదు మా వాడిని బదలడానికి నీకేం కావాలి మీ బ్లెస్సింగ్స్ తప్ప నాకు ఇంకేం వద్దు అది జరగదు ఇక మనం వెళ్ళొచ్చు తిరిగి రాకు అగో నా ఆస్తి రోజు చిల్లు గవ్వ కూడా రాదు ఈ మాట కోసం ఎంతసేపు ఆగాను తండ్రిగా మీరు చెప్పాల్సిన ఆఖరి మాట చెప్పేసారు డబ్బు లేకపోతే అడుగు తింటావు అమ్మా ఆయన ఇంతకుమించి ఎక్కువ మాట్లాడొద్దు చెప్పు వస్తాను ఒంట నేను ఇలా ఒంటరిగా వదిలి దుబాయ్ వెళ్తున్నందుకు నాకు బాధగా ఉంది జాగ్రత్త లక్ష లక్షలు సంపాదించకపోయినా మన సుఖంగా ఉండడానికి మాత్రం తప్పకుండా సంపాదించుకొని వస్తాను ఆల్ బాయ్ ఏదైనా వేస్ట్ అనుకున్నప్పుడు దాన్ని తీసి డస్ట్బిన్లో పాడేయాలి కంట్లో నలుసు పడితే అట్టే పెట్టుకుంటామా తీసి అవతల పారేస్తాం మనసు కూడా అంతే చూడు నీకేం కావాలో సరిగ్గా తెలినప్పుడు నీ అవసరం తెలుసుకొని అది కరెక్ట్ చేయడం మా బాధ్యత ఇక మేం చెప్తాం నువ్వు అది చేయి లావణ్యకి ఇంకా పెళ్లి కాలేదురా నీ గురించి మన ఫ్యామిలీ గురించి అన్నీ తెలిసిన పిల్ల పైగా మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా తప్పకుండా అర్థం చేసుకుంటుంది పెళ్లి చేసుకుంటే సుఖపడతావురా నేను పెళ్లి చేసుకుంటా ఆ రోజు పెళ్లి కావాలని వెళ్ళి తప్పు చేశావు ఈ రోజు వద్దని చెప్పి తప్పు చేయకు మా మాట వినురా లావణ్య అన్ని విధాలు నీకు కరెక్ట్ మీ ఇష్టం మమ్మీ గుడ్ హలో రే స్టూపిడ్ ఫెలో చెప్పరా వేస్ట్ ఫెలో నా కొడుకు దుబాయ్ నుంచి వచ్చేసాడు ఏ దుబాయ్ నచ్చలేదంట ఆ అమ్మాయి కూడా నచ్చలేదు వదిలి వచ్చేసాడు నువ్వు కోరుకుంది కూడా అదే కదరా ఈ సారైనా మంచి అమ్మాయి చూసి పెళ్లి చేయి నువ్వు నా ప్రాణ స్నేహితుడైన ధైర్యంతో చనువు తీసుకుని అడుగుతున్నాను రా ఏంట్రా నసాపి చెప్పు లావణ్యను నా కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాను అప్పుడు నీ కొడుకు ప్రేమించాడు ఇప్పుడు నా కూతురు ఇంకెవరినో ప్రేమిస్తోంది ఏంటి లావణ్య అలాంటి తప్పు చేదే చేసింది నేను నమ్మలేకపోతున్నా తనే వస్తుంది దాన్ని అడుగు లావణ్య ఫోన్ అమ్మా ఎవరు నాన్న నారాయణ అంకుల్ ఏమా మీ నాన్న చెప్పేది నిజమేనా నిన్ను కోడలుగా చేసుకున్న అదృష్టాన్ని రెండోసారి పోగొట్టుకున్నాను అదేంటి అంకుల్ ప్రేమ్ ఆల్రెడీ మ్యారేజ్ చేసుకుని దుబాయ్ వెళ్ళిపోయాడు కదా వెళ్ళినవాడు వాడు మళ్ళీ తిరిగి వచ్చాడు ఏమైంది ఇదిగో నువ్వే మాట్లాడు లావణ్యరా హలో హాయ్ లావణ్య హాయ్ ప్రేమ్ ఏమైంది రాంగ్ స్టెప్ ఐ ఐఎమ్ సారీ హే నా స్టోరీ ఎందుకులే కానీ నువ్వు లవ్ చేస్తున్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది ఎనీవి ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ బాయ్ బాయ్ ఆఖరి అడుగుతున్నాను నువ్వు ఆ రాఘవనే పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నావా అమ్మా అతనే మీకు మంచి ఎల్లుడి అవుతాడు డాడీ ప్లీస్ నువ్వు అంతగా ఫిక్స్ అయిపోయిన తర్వాత మేం ఏముంది ఆ రాఘవని రాముడు థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ థ్యాంక్ యూ సో మచ్ హాయ్ హాయ్ ఎక్కడున్నారు ఇంట్లోనే కొంపదీస రాక్షసి రాలేదు కదా పగిలింది సౌండ్ వింటుంటేనే అర్థం అవుతుంది ఏం పగలగొట్టింది ఫ్లవర్ వాజ్ తనకోసారి ఫోన్ ఇవ్వు ఇదిగో హలో ఇంక నువ్వు క్షణం కూడా ఇంట్లో ఉంటానికి వీల్లేదు ఏ నువ్వు వచ్చి జాయిన్ అవుతావా అవును వచ్చి జాయిన్ అవుతాను ఏంటే నువ్వు జాయిన్ అయ్యేది నేను ఇంట్లో చాలా కాలంగా ఉంటున్నాను నన్ను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టడం ఎవరి తరం కాదు హలో దాన్ని ఇంకా ఇంట్లో ఉంచుకో వెంటనే పంపి ఇంటికి ఫోన్ ఎందుకు చేసావు చెప్పు ఎందుకు చేసానో మర్చిపోయాను అప్సెట్ అయ్యాను నేనే డైరెక్ట్ మీ దగ్గరకు వస్తాను ఓకే అలాగే బాయ్ బాయ్ నన్ను పనిలోంచి తీసేస్తారా పోనీ పగిలి ఈ ఫ్లవర్ వాస్ డబ్బులు నా జీతంలో కట్ చేసుకోండి ఏం అక్కర్లేదు వెళ్ళి పని చూసుకో ఇదే మా బృందావనం నైస్ హిమాలయాల్లో చల్లదనం గులాబ్ జాములో తీయదనం రెండూ కలబోసి నేను మా ఆవిడ ఉండే ప్రశాంత నిలయం అదృష్టవంతుడి అంతేకాదురా మా ఆవిడని పరిచయం చేసే ముందు తన గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి పత్తర మార్క్ పదహారణాల తెలుగింటి ఆడపడుచు మన తెలుగువారి సంప్రదాయాన్ని చూడాలన్నా నేర్చుకోవాలన్నా మా ఆవిడ్ని చూసే నేర్చుకోవాలని గర్వంగా గుండెమే చేసి చెప్పగలను చూసిన తర్వాత నేను చెప్పింది చాలా తక్కువ నువ్వే ఒప్పుకుంటావు మన ఫ్రెండ్స్ ఎవరొచ్చినా సరే మర్యాదల్లో ముంచి తేల్చేస్తుందిరా నువ్వు కాదనకూడదు తను ఫీల్ అవుతుంది ఓకే ఓకే కమా అలాగే సుందు నీ కళ్ళతో నువ్వే చూద్దు కానీ నమస్కారం అండి కాని కమాన్విడ సింపుల్ గా రియల్ గా నువ్వు చెప్పినట్టుగానే పదహారు నెల తెలుగు పిల్లలా ఉంది అది తెలుగు పిల్ల కాదు మా ఇంటి పని పిల్ల మరి మీ ఆవిడ మీ ఆవిడ జీవిడే కానీ ఈవిడ కాదు సుందర ఏంటిది కనపట్టలేదా రమ్మి నువ్వు పిల్లడమ్మీ ఎవడి డమ్మి మీరెందుకు లేచారు కూర్చోండి మీరు పేక పంచండి సార్ పేక పంచితే పేక నొక్కుతా ఏంటి ఈ ఆటలు మీరు ఆడే ఆటల కంటేనా అరే పేక ఏంటి ఇలా పడింది జాకి క్వీను కింగ్ సీక్వెన్స్ ఉంది జోకర్ చూసుకో మిమ్మల్ని చూసాక ప్రత్యేకంగా ఇంకో జోకర్ ని చూడాలా షో రాంగ్ షో లైఫ్ ఏది అతనికి లైఫ్ లేకపోతే నా లైఫ్ ఇస్తాను తీసుకోండి ఆ థాంక్స్ అండి థాంక్యూ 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 నువ్వు నా వైఫ్ అన్న సంగతి మర్చిపోకు హస్బెండ్ మిఠాయి కొట్టు పెడితే వైఫ్ డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టడంలో తప్పలేదు కదా చాలా బాగుంది norms అంటే ఏంటి ఏముంది మొగుడు మెయింటెనెన్స్ కి తగ్గట్టుగా పెళ్ళా మెయింటెనెన్స్ ఉండాలి కదా ఏమంటారు మీరు ఏమంటా నేను అదే అంట సేమ్ టు సేమ్ నువ్వు ఆగురా సుందరి

కొత్త విషయాలు తెలుసుకోవాలరా కొన అంటే ఏంటమ్మా కొత్త నాన్నుకోలేదు రే నా రే! ఐ లవ్ పుచ్చుకు పుచ్చుకు